Puri to Tirupati train number one seven four seven nine general బోగీలో పోలీసులు చెకింగ్ చేపట్టారు. ఈ తనిఖీలో ఇరవై ఒక్క కిలోల గంజాయి స్వాధీనమైంది. Bapatla S P C I Rambabu, S I Ravi, Chirala one town S I Rajalakshmi, మహిళా కానిస్టేబుల్ సునీత, బాపట్ల జీఆర్పీ ఎస్ఐ సరస్వతి, మహిళా పీసీలు Swapna, Pavani, R P F S I S M K Reddy, Chirala G R P S I Kondaiah, dog squad అధికారి కోటేశ్వరరావు, డాగ్ చెర్రీతో కలిసి ఈ తనిఖీలు నిర్వహించారు. ఈగల్ టీంతో కలిసి చేసిన ఈ ఆపరేషన్లో పోలీసులు నిషేధిత గంజాయి పట్టుకుని కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించారు. మాదక ద్రవ్యాల రవాణాను అరికట్టేందుకు ఇలాంటి తనిఖీలు నిరంతరంగా కొనసాగుతాయని పోలీసులు వెల్లడించారు.
అదే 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 అది అదే అది.
వాడు ఎవరు లేడు.
ఎవరయ్యా?
ఎవరు వాళ్ళు తెలియదు అంటున్నారా?
ఏమో మాకేం తెలుసు.
ఇటు ఇటు బుద్ధి ఇటు రా, ఫోటో తీ. ఇది పరిస్థితి. దాంట్లో అడ్రస్ ఏమన్నా ఉందని చెప్పి పట్టుకుంటాం ఆ?
వీడియో వీడియో
తీసండి.
దాంట్లో బ్యాగ్ ఏటీఎం ఉంటే కాగితాలు.
ఉందా?
మేడం, ఇదిగో మేడం.
లేదు, ఇక్కడ సంచి ఉన్నది.
అదిగో.
టికెట్ చూపించు.
ఈ మొత్తం కింద.
బాబు, మీ దగ్గర టికెట్ చూపించండి.
టికెట్ ఏది? టికెట్ టికెట్ చూపి.
వాడు బయట తిరుగుతున్నాడు.
రేయ్, ఎట్రా?
వాడు బయట తిరుగుతున్నాడు.
कहाँ से कहाँ था?
తెలుగేనా?
తెలుగు. ఎక్కడి నుంచి వస్తున్నావు?
మావాడేనండి, ఇదిగోండి టికెట్.
ఎక్కడి నుంచి వస్తున్నావు నువ్వు?
తెనాలి నుంచి వస్తున్నాం.
ఏయ్, ఇది ఎవరిది?
ఈ బ్యాగ్
ఆ బ్యాగ్ ఎవరిది?
మాది.
మీకు కూర్చున్నారు కదా, పక్కన కూర్చున్నారు, ఎవరు లేరా? బ్యాగ్ ఎవరు పెట్టారు? మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము రేపల్లె నుంచి వస్తున్నాం.
ఆ బ్యాగ్ ఆడ పెట్టారు.
ఎవరిది టికెట్ పట్టు.
మావాడే.
రెండేమో ఆరు ఉంటాయి స్వామి, చిన్నవి. ఒకటేమో ఒక రకం ఐదు, ఒకటేమో పెద్దది, పది కేజీలు దాకా, పది కేజీలు దాకా ఉంటుంది.
పది పది
మొత్తం ఇరవై చిల్లర ఉంటుంది స్వామి.
పది కేజీలు సార్.
ఏంటి, పన్నెండు పన్నెండు, ఒక పది, ఇరవై రెండు, ఒక ఇరవై ఐదు ఆ రేంజ్లో ఉంది.
పన్నెండు పది. ఓకేనా? ఒక్క నిమిషం.